మా తాతయ్య గారు ఈ మధ్య చనిపోయారండి. తనకు వన్ నాట్ వన్ ఇయర్స్ వచ్చాక చనిపోయారండి.
దిగు దిగు నాగా
దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న
దిగు దిగు నాగా
దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న
ఇల్లలికి ముగ్గు పెట్టి
నగన్న ఇంట్లో మల్లెలు తల్లి నగన్న ఇల్లలికి ముగ్గు పెట్టి ఇంట్లో మల్లెలు తల్లి నగన్న
మల్లెల వాసనకు
కోలాటమాడి నగన్న మల్లెల వాసనకు నగన్న కోలాటమాడిపోను నగన్న
పిల్లలంతా కలిసి
పిల్లలేరబోతే నగన్న పిల్లలంతా కలిసి నగన్న పిల్లలేరబోతే
పిల్లల ఉన్నావా
నగన్న పిల్ల నాగువయ్యో నగన్న కొల్లల ఉన్నావా నగన్న పిల్ల నాగువయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో బామాలంత గూడి నగన్న బావికి నిలబోతే నగన్న బామాలంత గూడి నగన్న బావికి నిలబోతే నగన్న బావిలో ఉన్నావా నగన్న బల నాగువయ్యో నగన్న బావిలో ఉన్నావా నగన్న బల నాగువయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో అటుకొండ ఇటుకొండ నగన్న ధర్మకొండ నగన్న అటుకొండ ఇటుకొండ నగన్న నర్మ నల్లగొండ నగన్న కొండల ఉన్నావా నగన్న కొడే నాగువయ్యో నగన్న కొండల ఉన్నావా నా కొడే నాగువయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో
ఆహు పిల్లలంతా
నగన్న పిల్లలంతా కలిసి నగన్న ఆవు పాలు తెస్తే నగన్న
అపాలు అపాలు ఆరగించ నగన్న వేగంగా రావయ్యో
నగన్న ఆవు పాలరించ నగన్న వేగంగా రావయ్యో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
మంచి బెల్లం తెచ్చి నగన్న మంచం మీద పెడితే నగన్న మంచి మంచి బెల్లం తెచ్చి మంచి బెల్లం తెచ్చి
మంచి బెల్లము తెచ్చి నగన్న మంచి మీద పెట్టి నగన్న.
చీమలు తినిపోతే నగన్న చిందా నేలనయ్యో
నగన్న చీమలు తినిపోతే నగన్న చింత మేలనయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగు నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగు నగన్న. జై సద్గురు మహారాజుకి.
మా అమ్మమ్మ గారు కరోనా సెకండ్ వేవ్లో చనిపోయారండి. మా తాతయ్య మాత్రం వన్ నాట్ వన్ ఇయర్స్ వచ్చాక ఈ మధ్యనే రీసెంట్గా చనిపోయారండి. మా అమ్మమ్మ తాతయ్య ఇద్దరు గురుకర్ణం తీసుకున్నారండి. అందువల్ల వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని గురుకర్ణంలోని సభ్యులు ఉంటారు కదండి, వీళ్ళ వాళ్ళందరూ వచ్చి అచల బోధ పూజా కార్యక్రమం చేశారండి. భజనలు చేశారు చాలాసేపు ఓపికగా. తర్వాత పూజ అంతా అయిపోయినాక మాకు తీర్థప్రసాదాలు ఇచ్చారు. మా ఫ్యామిలీకి వాళ్ళే పెద్ద దిక్కు కదండి. వాళ్ళు లేరని లోటు మాత్రం మాకు ఏనాడు తీరదండి అది మాత్రం.